CCS ACP Umamaheswararao ఆయన కూతురు ఇంట్లో ఏసీబీ నిర్వహిస్తున్న సోదాల్లో కీలక మలుపు చోటు చేసుకుంది. ఉమామహేశ్వరరావు ఇంట్లో సోదాలు నిర్వహిస్తుండగా ఎస్పీ గోనె సందీప్రావుకు చెందిన డాక్యుమెంట్లు లభ్యమయ్యాయి. ఈ డాక్యుమెంట్లను ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. సందీప్రావు డీసీపీగా పనిచేస్తున్నారు. ఆయన ఇంట్లోనూ ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించే అవకాశం ఉంది. ప్రీ లాంచ్ పేరుతో వందల కోట్లు మోసం చేసిన సాహితీ ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్ మోసం కేసును ఏసీపీ ఉమామహేశ్వరరావు విచారణ చేస్తున్నాయి. అయితే కేసులో పెద్దగా పురోగతి లేకపోవడంతో ఉమామహేశ్వరరావుపై అనేక ఆరోపణలు ఉండటంతో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. అశోక్ నగర్లోని ఆయన ఇల్లు, ఆఫీస్ క్యాబిన్ సహా 10 చోట్ల తనిఖీలు చేస్తున్నారు. విశాఖలోని ఆయన బంధువుల ఇళ్లలోనూ ఈ దాడులు చేశారు. ఏసీపీ సన్నిహితులు, బంధువుల ఇళ్లలోనూ దాడులు జరుగుతున్నాయి. గతంలో ఆయన ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేశారు. డబుల్ మర్డర్ నిందితుడు మట్టారెడ్డి నుంచి ముడుపులు తీసుకున్నాడని ఉమామహేశ్వరరావుపై అభియోగాలు ఉన్నాయి. ఉమామహేశ్వరరావు ఇంట్లో ఇంకా ఏమేమి దొరికాయన్న దానిపై ఏసీబీ అధికారులు ఎలాంటి ప్రకటనలు చేయలేదు. ఇంకా సోదాలు సాగుతున్నాయి. ఆయన దర్యాప్తు చేసిన కేసుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించడం, ఉద్దేశపూర్వకంగా నిందితుల్ని వదిలిపెట్టడం వంటివి చేశారన్న ఆరోపణలు బలంగా ఉండటంతో వాటన్నింటినీ వెలికితీసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఆయనతో పాటు ఆయన బంధువుల ఇళ్లలో ఇప్పటికే పెద్ద ఎత్తున నగదు దొరికిందని ప్రచారం జరుగుతోంది. కనీసం 50 లక్షల రూపాయల నగదుతో పాటు పెద్ద ఎత్తున ఆస్తులు, డాక్యుమెంట్లు కూడా సీజ్ చేసినట్లుగా తెలుస్తోంది. సందీప్ రావు విషయంలోనూ ఏసీబీ అధికారులు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించే అవకాశం ఉంది. ఆయన ఆస్తి పత్రాలు ఉమామహేశ్వరరావు దగ్గర ఎందుకున్నాయో విచారణ జరిపే అవకాశం ఉంది. సందీప్ రావు పైన కూడా డిపార్ట్మెంట్లో అనేక ఆరోపణలు ఉండటంతో ఆయన పైన దాడులు నిర్వహించి సోదాలు నిర్వహించే అవకాశాలు ఉన్నాయన్న ప్రచారం జరుగుతోంది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏసీబీ యాక్టివ్గా పనిచేస్తోంది. హెచ్ఎండిఏ అధికారిగా పనిచేసిన బాలకృష్ణను పట్టుకోవడంతో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. రియల్ ఎస్టేట్ మాఫియా గురించి అనేక వివరాలు బయటకు వచ్చాయి. ఇప్పుడు ఏసీబీని అరెస్ట్ చేయడం, ఆయన కూడా రియల్ ఎస్టేట్ మోసానికి చెందిన కేసును విచారణ జరుపుతూ ఉండటంతో కీలక విషయాలు వెలుగులోకి వస్తాయన్న ప్రచారం జరుగుతోంది. CCS ACP Umamaheswararao ఆయన కూతురు ఇంట్లో ఏసీబీ నిర్వహిస్తున్న సోదాల్లో కీలక మలుపు చోటు చేసుకుంది. ఉమామహేశ్వరరావు ఇంట్లో సోదాలు నిర్వహిస్తుండగా ఎస్పీ గోనె సందీప్ రావుకు చెందిన డాక్యుమెంట్లు లభ్యమయ్యాయి. ఈ డాక్యుమెంట్లన్నీ ఏసీబీ అధికారులు కూడా సీజ్ చేశారు. సందీప్ రావు డీసీపీగా పనిచేస్తున్నారు. ఆయన ఇంట్లోనూ ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించే అవకాశం ఉంది. ఇక ప్రీ లాంచ్ పేరుతో వందల కోట్లు మోసం చేసిన సాహితీ ఇన్ఫ్రా రియల్ ఎస్టేట్ మోసం కేసును కూడా ఏసీపీ ఉమామహేశ్వరరావు కూడా విచారణ చేస్తున్నాయి. అయితే కేసులో పెద్దగా పురోగతి లేకపోవడంతో ఉమామహేశ్వరరావుపై అనేక ఆరోపణలు ఉండటంతో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి,
సుజాత, మనం చూస్తా ఉన్నాం. దీంట్లో ప్రధానంగా మనం గమనిస్తే ఈయన ఏసీపీ చేసిన భాగోతాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తా ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా మనం గమనిస్తే ఉమామహేశ్వరరావు సంబంధించి మొత్తంగా 10 చోట్ల ఏకకాలంలో దాడులు నిర్వహిస్తున్న నేపథ్యమే కాకుండా దాదాపుగా మనం ఇంటి అంటే ఆయన ఇంటితో పాటు 10 చోట్ల దాడులు, తర్వాత 6 చోట్ల, తర్వాత ఇతర ప్రాంతాలు 4 చోట్ల కూడా ఈ దాడులు జరుగుతున్న తెలుస్తా ఉంది. ప్రధానంగా ఈ కేసులో చాలా కీలకమైన అంశాలు వెలుగు చూస్తా ఉన్నాయి. సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఈయన ఎవరైతే సాహితీ ఇన్ఫ్రాకు సంబంధించిన మేనేజ్మెంట్ కి సపోర్ట్ చేసి బాధితులకు అన్యాయం చేశారని చెప్పి అనేకమైన ఆరోపణల నేపథ్యంలోనే ఎంట్రీ అయిన ఏసీబీకి ఒక్కొక్కటిగా ఆయన కూతురు ఇంట్లో దాడి చేసినప్పుడు దాదాపుగా అనేకమైన డాక్యుమెంట్స్ కూడా దొరికాయి. దీనికి కొంతమంది పోలీసు అధికారులు, ఉన్నతాధికారులు కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళకి సంబంధించిన కొంత డాక్యుమెంట్ ఇన్ఫర్మేషన్ కూడా బయటపడుతున్నట్టు కూడా ప్రస్తుతం మనకు ఏసీబీ అధికారులు సమాచారం ప్రకారం తెలుస్తా ఉంది. మొత్తంగా 10 గంటలకు పైగా జరుగుతున్న ఈ సోదాల్లో మొత్తంగా 8 పైగా కీలకమైన డాక్యుమెంట్లు అనేవి కూడా ఇప్పుడు స్వాధీనం చేసుకున్నారు. మొత్తంగా 2,50,000 నగదు, తర్వాత 2 బ్యాంక్ లాకర్లు కూడా, కీలకమైన బ్యాంక్ లాకర్లు కూడా గుర్తింపు చేస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి CCS ఏసీపీగా ఉన్న నేపథ్యంలో జరిగిన అనేకమైన కేసుల్లో కూడా ఉమామహేశ్వరరావుకు సంబంధించిన ఏ కేసు ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు, తర్వాత ఏ కేసులు ఎంత మేర తీసుకున్నారు, మొత్తంగా చూస్తే బినామీగా ఎక్కువ ఉన్నారని చెప్పిస్తే, అలాగనే దీంట్లో ఎస్పీ గోనె సందీప్ సంబంధించిన కొన్ని కీలకమైన డాక్యుమెంట్లు కూడా ఈ ఉమామహేశ్వరరావు ఇంట్లో దొరికినట్టు తెలుస్తా ఉంది. మొత్తం మీద ఈయన అవినీతి భాగోతానికి సంబంధించి కోట్ల రూపాయల స్కామ్ అనేది జరిగింది. తర్వాత కోట్ల రూపాయల అవినీతి సొమ్మును కూడగట్టుకొని సన్నిహితులు, బంధువులకు సంబంధించిన బినామీ పేర్లతో ఎక్కువగా అయినా ఈ దందా కొనసాగించే ఉమామహేశ్వరరావు అని చెప్పని కూడా పోలీసులు విచారణ జరిగింది. మొత్తంగా ప్రస్తుతం మాత్రం ఏసీబీ అధికారులు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. దీంట్లో చాలా కీలకమైన డాక్యుమెంట్ కూడా స్వాధీనం. మొత్తం చూస్తే కోట్ల కోట్ల రూపాయల ల్యాండ్, తర్వాత గోల్డ్, తర్వాత ఆస్తులకు సంబంధించిన వ్యవహారమే కాకుండా దీంట్లో సుజాత ప్రధానంగా కొన్ని కంపెనీల్లో పెట్టుబడులు కూడా చేశాడు. తర్వాత బినామీ పేరుతో ఎక్కువగా ఉన్నాయని చెప్తున్న విషయం మీదనే ప్రస్తుతం సోదాల్లో అనేకమైన కీలక డాక్యుమెంట్ కూడా స్వాధీనం చేసుకున్న తర్వాత దీంట్లో బ్యాంక్ లాకర్లు, తర్వాత కొన్ని కీలకమైన పాస్బుక్ పత్రాలు, తర్వాత కొంతమంది అఫీషియల్స్ సంబంధించిన డాక్యుమెంట్ పేపర్లు ఇంటి దగ్గర ఎందుకు ఉన్నాయి, మరి ఆ అధికారులతో ఎన్నుకున్న సంబంధాలు ఏంటంటే దాని మీద కూడా పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు విచారణ కొనసాగిస్తా ఉన్నారు. సుజాత,
ఇన్నారెడ్డి, అలాగే ఇబ్రహీంపట్నంలో మరో ఏసీపీతో కలిసి ఉమామహేశ్వరరావు దందా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అసలు ఆయనకి ఈ ఉమామహేశ్వరరావు కలిసి సంబంధం ఏంటి అనే కోణంలో పోలీసులు ఏమైనా దర్యాప్తు చేసే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా సుజాత, అంటే ఆయన పనిచేసిన దగ్గర తర్వాత అఫీషియల్స్ తో మంచి కాంటాక్ట్ పెట్టుకొని ఆయన చేసిన అవినీతి భాగోతంలో వాళ్ళను కూడా పార్టిసిపేషన్ చేసి వాళ్ళకి సంబంధించిన వ్యవహారంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు అని చెప్పేసి అన్న విషయం మీద దానికి సంబంధించి ఆరోపణలు వచ్చాయి. కానీ ఇప్పుడు సోదాల్లో దొరికిన డాక్యుమెంట్లు అవి నేర నిర్ధారణ చేస్తా ఉన్నాయి. అంటే దీనికి సంబంధించిన డాక్యుమెంట్లు కొన్ని దొరకడం, తర్వాత గతంలో ఎక్కడైతే పనిచేసాడో అక్కడ పనిచేసిన అధికారులతోటి ఆయన మంచిగా ఉంటూ వాళ్ళకు సంబంధించిన వ్యవహారాలను చక్కబెడుతూ వాళ్ళకి ఇవ్వాల్సిన అవినీతి సొమ్మును వాళ్ళకు అందజేస్తూ ఆయన కొన్ని కీలకమైన కేసుల్లో కోట్లాది రూపాయల డబ్బులు లంచాలు తీసుకుని చెప్తాను కూడా ప్రస్తుతం ఏసీబీ అధికారుల దాడుల్లో తెలుస్తా ఉంది. సో దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, తర్వాత దీంట్లో ఇంకా ఎవరెవరి హస్త అంటే ఈయనకు సపోర్ట్ చేసిన వ్యక్తులు ఎవరు అన్న దాని మీద కూడా పోలీసులు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తున్న నేపథ్యమే కాకుండా ఇప్పుడు తనిఖీల్లో కూడా కొంతమందికి సంబంధించిన ఆ ఎస్పీ గోనె సందీప్ డాక్యుమెంట్సే కాకుండా మరికొంతమంది అధికారులకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఆయన కూతురు ఇంట్లో, చెల్లి ఇంట్లో కొన్ని డాక్యుమెంట్స్ దొరికాయి. తర్వాత ఆ డాక్యుమెంట్స్ కూడా కొంతమంది అధికారులు అని చెప్పినా కూడా ఒక్కొక్కరిగా బయటపడతా ఉన్నాయి. ఖచ్చితంగా రేపు ఖచ్చితంగా ఏసీబీ అధికారులు ఒక ప్రెస్ రిలీజ్ చేస్తే దాంట్లో ఎక్కడెక్కడ ఎలాంటి డాక్యుమెంట్స్ దొరికాయి, ఎవరు సపోర్ట్ చేశారు, దీంట్లో గోనె సందీప్ సంబంధించిన వ్యవహారంలో ఈయన ఇన్వాల్వ్మెంట్ అయింది, ఇంకా ఎవరెవరితోటి ఈయన పొల్యూట్ అయి ఈ లంచాలను తీసుకున్నాడు, తర్వాత తీసుకున్న లంచాలను ఏ రకంగా బినామీ మార్చారన్న అన్ని అంశాల మీద రేపు ప్రెస్ నోట్ లో పూర్తి అవకాశం కనిపిస్తావు సుజాత.
ఇన్నారెడ్డి, అలాగే ఎఫ్ఎంసీజీ ఫార్మా స్కామ్కు సంబంధించి కూడా ఈయనకు ముడుపులు అందినట్లుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో ఏమైనా దర్యాప్తు చేసే అవకాశం ఏమైనా ఉందంటారా? ఇంకా ఇలాంటివి ఇంకా ఎన్ని ఉండవచ్చు అంటారు?
ఖచ్చితంగా సుజాత, ఓవరాల్ గా చూస్తే కొన్ని డాక్యుమెంట్స్ ఏమైతే దొరికాయో దీంట్లో డాక్యుమెంట్స్ ఆధారంగా టెక్నికల్ ఎవిడెన్స్ దాన్ని బేస్ చేసుకుని వాటి మీద ఎంక్వైరీ కొనసాగుతా ఉంది. ఒకటి కాదు, దాదాపుగా పదుల కొద్దీ అక్రమ ఆస్తులు కూడగట్టాడు. కూడగట్టిన నేపథ్యం కూడా మొత్తం అంతా కూడా ఈయన సంపాదించిన అక్రమ సంపాదన బేస్ చేసుకుని చేశాడు అని చెప్పి సమయమే కాకుండా మనం చూసాం. మరి ఎస్పీ గోనె సందీప్ చెందిన డాక్యుమెంట్స్ అనేవి ఇక్కడ దొరకడం, మరి ఆ డాక్యుమెంట్స్ ఎందుకు ఉన్నాయని చెప్పి దాని మీద ఖచ్చితంగా ఏసీబీ అధికారులు ఎస్పీ గారిని కూడా పిలిపించి విచారించే అవకాశం ఉంది. ఒక ఎస్పీ గారే కాదు, కొంతమంది ఉన్నతాధికారులకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఉన్నట్టు చెప్తున్నారు. కానీ దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాల్సింది మాత్రం ఏసీబీ అధికారులే. ఖచ్చితంగా ఏసీబీ అధికారులు ఏ డాక్యుమెంట్స్ దొరికాయి, ఎంత మేరకు అక్రమాస్తులు ఉన్నాయి, ఇప్పటి వరకు ఎంత మేరకు అక్రమాస్తుల వివరాలు సేకరించారు, ఇంకా ఎవరెవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఇంకా ఎవరెవరు విచారించాల్సిన అన్ని వివరాలు కూడా రేపు ఖచ్చితంగా ప్రెస్ నోట్ లో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మొత్తం మీద ఏసీబీ అధికారుల తనిఖీలు రేపు కూడా జరిగే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది Sujatha.
Right, thank you Innareddy.